ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే 10వ తేదీ 2025 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం 1 పేతురు గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి, దీవించుడి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటయే గొప్ప రక్షణ. ఆ రక్షణలోనికి వచ్చుటయే ఆశీర్వాదం. ఆ ఆశీర్వాద వారసత్వం పొందాలంటే మనలో ఎంతో విశ్వాసంతో బలపడాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆశీర్వాదమునకు వారసులు అవ్వాలంటే ఏం చేయాలి? ముందుగా యేసు మనల్ని తన స్వాస్థ్యముగా, ఆస్తిగా అంగీకరించాలి. మనం మార్చబడాలి. తండ్రి ఆసక్తి బిడ్డలే కదా వారసులు, దత్తపుత్రులు. వారసులే తండ్రి కోసం గొప్పగా చెప్పుకుంటారు, చెప్పగలరు కూడా. ఆయన పేరును, పరపతిని, గొప్పతనమును కొనసాగిస్తూ ఉంటారు. మనము మన పరలోకపు తండ్రి యొక్క ఘనతను, మహిమను చెప్పే వారి స్థితిలోనికి వెళ్ళగలగాలి, పొందాలి. కావున ఆశీర్వాదమునకు వారసులుగా కొనసాగాలన్నా ఆయన పిలుపులో ఆయన బిడ్డలముగా ఆశీర్వాద పిత్రార్జితము అనుభవించాలి. ఆ విధంగా లోకమునకు కనపడాలి. ఇతరులను దీవించండి, అప్పుడు మీరు దీవించబడదురని ఈరోజు దేవుని వాక్య వాగ్దానం తెలియజేస్తుంది. కావున అట్టి ఆశీర్వాద వారసత్వం స్వరూపంలోనికి మనము రూపొందింపబడి దేవుని బిడ్డలముగా కొనసాగాలి. ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు నామమున మనందరికీ ఆశీర్వాద వారసత్వం అనుగ్రహించబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. త్రియేక దేవ, నీ తలంపులు మా ఎడల ఎంతో ఉన్నతం, ఎంతో ప్రియమైనవి. నీవు మాపై చూపిన నీ కరుణా కటాక్షాల వాత్సల్యం మొత్తం ఎంత గొప్పదో వర్ణించలేమయ్యా. అవే మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములుగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనయున్న శుభసూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారములు కోరుచున్నారు కనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ, వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారములోను, ఆపదలో, అప్పులలోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము.
ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ, ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.